అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు సంక్రాంతి నోములు అంటే ఒక తెలంగాణలోనే కాదండి, కర్ణాటకలో కూడా చాలా భారీ ఎత్తున నోముకుంటారు. దానికి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి కర్ణాటకలోని బీదర్లో సిందోల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి శ్రీ ఫంక్షన్ హాల్లో క్వింటాల్ బియ్యం నోము నోముకున్నారు. ఇది వచ్చేసి దాదాపు ఇరవై ఆరు మంది ఇరవై ఆరు క్వింటాల బియ్యం నోముకున్నారు. ముగ్గులు కూడా చాలా బాగా వేశారు. చాలా అందంగా, నీట్గా, కలర్ఫుల్గా ఉన్నాయండి. ఇలా అందరూ కలిసి ఒకే దగ్గర ఇరవై ఆరు క్వింటాల బియ్యాన్ని ఇరవై ఆరు మంది కలిసి నోముకున్నారు. దీనికోసమని వాళ్ళకు కావలసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరినీ పిలుచుకున్నారు. దాదాపు రెండు వేల మంది వరకు ఈ ఫంక్షన్ హాల్కి వచ్చారట. ఈ విధంగా క్వింటాల్ బియ్యం పోసి కొన్ని ప్యాక్ చేసి పెట్టుకున్నారు. కొందరు పదమూడు చీరలు పెట్టుకున్నారు, కొందరు నూట ఎనిమిది చీరలు పెట్టుకున్నారు. ఇంకా బ్లౌజ్ పీసులు, దువ్వెన, అద్దము, కాటిక డబ్బి, పసుపు కుంకుమ ప్యాకెట్, నల్ల పూసల దండలు ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టారు. అయితే కొన్ని బియ్యాన్ని ప్యాక్ చేసి కొన్ని బియ్యాన్ని మధ్యలో పోసి ఈ విధంగా రెండు చెరుకు గడలు తీసుకున్నారు. వాటికి పోగుదారం చుట్టారు. మహిళలందరూ కలిసి ఆ చెరుకు గడలతోటి బియ్యాన్ని సుంకించారు. సుంకించిన తర్వాత నోముకుంటారట. ఈ విధంగా ఇరవై ఆరు క్వింటాల బియ్యం దగ్గర, అంటే ఒక్కొక్క క్వింటాల్ బియ్యం దగ్గర ఒక్కొక్కరికి ఈ విధంగా చెరుకు గడలతోటి బియ్యాన్ని సుంకించి నోముకుంటారట. తర్వాత గౌరమ్మను పెట్టుకొని నోముకొని మంగళహారతి కూడా ఇచ్చారు. ఇలా ఇంతమంది కలిసి భారీ ఎత్తున ఫంక్షన్ హాల్లో నోముకోవడం అనేది చాలా బాగుందండి. అక్కడికి చాలామంది కూడా వచ్చారట. అందరికీ ఈ నోములు పంచారట. ఇంకా పసుబొట్లు ఇచ్చి వాయినాలు కూడా ఇచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేశారట.
నేరేడి అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో, పసుపు కొట్నాలను పెట్టగారండి అల్లో నేరేడల్లో, పసుపు కొట్నాలను పెట్టగారండి అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో.
బీనా ఆంటీ थोडे राईट.
నేరేడి అల్లనేరేడి అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో, పార్వతీసుతులు అందరూ వచ్చి అల్లో అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో, పదహారు గుంజల పన్నీరు అల్లో.
అరే ఆంటీ रुको.
అల్లో నేరెడల్లో అల్లల్ల నేరేడి అల్ల నేరేడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో వధువు జానకి పసుపు స్వప్నాలు అల్లో నేరెడల్లో పసుపు కుంకాలన్నీ పెట్టగారండి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరేడి అల్లనే అల్లో నేరేడి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ముత్తైదులంతా నిండు దీవెనలిచ్చి అల్లో నేరెడల్లో.
అరే ఆంటీ रुको.
అల్లో నేరెడల్లో.
ఈ నోముకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన డిచ్పల్లిలో ఉండే శీతల్ గారు పంపించారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఈ విధంగా ఒకే దగ్గర నోముకుంటారని చెప్పారు. Thank you Sheetal గారు, thank you so much అండి. ఒక మంచి నోము గురించి అందరికీ తెలిసేలా చేశారు. Thank you అండి.